దా. అదే ఇచ్చిండ బద్దుడిదా. నేను కూడా ఎందుకు అనుకుంటా.
వాళ్ళు వాళ్ళు
అబ్బా. సార్ ఎవరైనా ఉన్నారా లోపల? ఎవరైనా ఉన్నారు సార్ లోపల?
ఫోన్ మాట్లాడుతున్నారు, ఒకసారి చూడండి, కనిపించండి కనిపించండి.
రమ్మన్నారు మమ్మల్ని అయితే. Okay. Excuse sir.
Hello, కూర్చోండి,
Sir.
చెప్పండి. వాటర్ తాగుతారా?
సార్, ఒకే ఒక సిగ్నేచర్, ఒక సిగ్నేచర్
ఏమండి? స్టాంప్ ఏమైనా వస్తలేదు కదా?
వస్తుంది వస్తుంది వస్తుంది. అదే ఏసీకి పెడుతున్నాం కదా, నార్మల్ పిఆర్ పెట్టాం మనం, సిఎస్ఆర్ పెట్టలేదు.
అంతేనా?
అంతే సార్. సార్ వస్తాను,
కష్టం అండి.
మెయిల్ డ్రాప్ చేశాను, మెయిల్ డ్రాప్ చేశాను, ఒకసారి మీకు పంపించమంటారా?
ఒకసారి పంపించండి, చూస్తాను.
ఏమైనా ఎడిటింగ్స్ ఉంటే చేపిస్తాను సార్.
రేపు ఫ రేపు మార్నింగ్ ఫస్ట్ అవర్లో వస్తానండి, వస్తే నేను. సాయి లైన్లో ఉండి ఒకసారి.
ఉంటాను సార్ లైన్లో.
మెయిల్ అక్కడే ఉంచమంటారా? అట్లయితే మెయిల్ అట్లానే ఉంచమంటారా?
ఉంచండి, వస్తాను. రేపు మార్నింగ్ చూద్దాం, ఫస్ట్ అవర్లో చూద్దాం.
ఓకే.
సాయి,
సార్.
విషయం ఏంటంటే
సార్.
ఇప్పుడు మీ దగ్గర list of annual events and activities ఉందా?
ఉంది sir.
Twenty three twenty four
Twenty మీకు ఇచ్చింది అదే కదా సార్, ట్వంటీ త్రీ ట్వంటీ four. అవును సార్.
అదే. అయితే ఇక్కడ ఏంటంటే ఈ షీటు తప్పు కొట్టారండి, ఇట్లా కొట్టకూడదు. దానివల్ల సారు నాకు మళ్ళీ దాని మీద అడ్వైజ్ చేశారు.
సార్.
అది మీరు ఎదురుగా పెట్టుకున్నారా?
లేదు సార్, మళ్ళీ ప్రింట్అవుట్ తీయాలి సార్ మనం సైట్ సిస్టమ్ నుంచి తీసి.
మీరు ప్రింట్అవుట్ తీసి పెట్టండి, నేను వస్తున్నాను.
అలాగే సార్.
ఓకే ఓకే.
సరే సార్.
శ్రీకాంత్ చెప్పండి సార్.
సార్ మీరు మాట్లాడుతున్నారు కదా సార్.
పర్లేదు, మీరు అన్నీ నడుస్తూ ఉంటారు, చెప్పండి. అది ఇదేండి, అవి తినండి.
Sir
Srikanth ఎక్కడా?
twenty nine sir.
రండి, మీరు ఇక్కడ రండి.
వచ్చేస్తున్నాను.
సార్ మన మన టీం ఇచ్చినటువంటి నివేదిక సార్ అది రిపోర్ట్.
ఏమండి శ్యామ్ సుందర్ ఏంటి, Jyothi head mistress.
Shyam Sundar sir ex ex correspondent మనకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది సార్. ఇందులో ఎస్ఐ గారి స్టేట్మెంట్ క్లియర్గా ఉంది కేసు విషయంలో.
ఏంటి మీరు?
Ramakrishna sir Telugu medium school teacher
ఓ right right, మనం ఎప్పుడు కలవలేదు అనుకుంటా అసలు, ఏదో ఊరికి అట్లాగా
కేసుకు సంబంధించి డిస్మిస్ ఆర్డర్ పిలిచారు కదా సార్, డిస్మిస్ ఆర్డర్ ఇచ్చారు కదా రోజు వచ్చి.
అట్లా కలుసుకుంటాయి, మళ్ళీ కలవాలి.
సార్ మా వైఫ్ అండి మన ఇన్స్టిట్యూట్లో చేశారు సార్.
మీరండి? ఓకే, ఇప్పుడు చెప్పండి.
తప్పు ఒప్పుకున్నాడు, ఆల్రెడీ క్లియర్గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. Forty one A note service notice service చేయడం జరిగింది ఆయనకి. ఆయన తప్పు చేశాడు, ఆయన అక్యూజ్డ్, ఆయన మీద పలానా సెక్షన్ల కింద కేసులు ఉన్నాయి, సెక్షన్ల కింద.
ఎవరికి? ఎవరి మీద?
సాయికృష్ణ బాబు
సాయికృష్ణ. ఓకే. ఏం
ఆయన్ని ఉద్యోగంలో కొనసాగిస్తున్నారు, నన్ను తీసేశారు. ఎందుకు?
ఓ ఇట్లా అంటారా?
నాలుగు నెలల నుండి జీతాలు లేవు సార్.
జీతాలు
మేము మాకు బాగా ఇబ్బంది అవుతుంది.
మార్నింగ్ రాజేశ్వర్ గారు పిలిచి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని అంటున్నారు.
పిల్లలు
మీకు తెలిసి జరిగిందా సార్, తెలియకుండా జరిగిందా ఇది?
హోటల్ ఖాళీ.
అసలు ఎంక్వైరీ చేశారా మీరు? డిస్మిస్ ఆర్డర్ ఇచ్చే ముందు ఎంక్వైరీ చేశారా? నా వాయిస్ అడుగుతున్నాను, మీకేమైనా ఇబ్బంది అనిపిస్తే చెప్పండి, పర్వాలేదు.
ఇప్పుడు వాళ్ళు నో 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 వాళ్ళు యాక్చువల్లీ నేను రాకముందు జరిగిన ఇష్యూ ఇది కదా.
అవును సార్, అవును. నన్ను ఒక క్వశ్చన్ కూడా అడగలేదు మీరు ఆ రోజు, అడుగుంటే చెప్పేవాడిని.
నేను ఎందుకు నేను ఎందుకు అడగలేదంటే ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ నేను చదివాను. రిపోర్ట్స్ నేను చదివిన తర్వాత నేను కూడా అడిగాను, నేను మొన్న మొన్నే వచ్చాను కదా, నేను ఎందుకు సైన్ చేయాలని చెప్పేసి అని అడిగాను. అంటే ఎవరు కరస్పాండెంట్ అంటే వాళ్ళ లెవెల్లో చేయాలని చెప్పేసి అంటే
ఇప్పుడు ఈరోజు అడిగితే ఎందుకు నన్ను తీసేశారని అడిగితే కరస్పాండెంట్ గారిని అడుక్కోండి అంటున్నారు సార్.
ఆ!
రైట్.
అవునండి.
ఇప్పుడు వెళ్ళాము, మార్నింగ్ వెళ్ళాము మేము. అది మేనే స్కూల్ మేనేజ్మెంట్కి సంబంధం, నీ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ నేనే, నాకు సంబంధం లేదు.
ఇప్పుడు
మరి ఆయన ఎందుకు సస్పెండ్ చేసి మళ్ళీ మళ్ళీ తీసుకున్నారు బ్యాగ్గా, నన్ను ఎందుకు తీసుకోలేదని అడిగాను మార్నింగ్. అడిగితే అది కూడా నాకు సంబంధం లేదు, స్కూల్ మేనేజ్మెంట్ని అడుక్కోండి మీరు అంటున్నారు. మరి మేనేజ్మెంట్ అంటే మీరే కదా సార్, మీ దగ్గరకు వచ్చాం, మరి మీరు చెప్పండి ఇక.
నాకు ఒక టూ డేస్ టైం ఇస్తాను.
అసలు ఇంత అన్యాయం చేసి ఆడ ఆడపిల్లకి, నేను నా వర్షన్ చెప్తాను సార్, టైం ఇస్తాను మీకు, టూ డేస్ కాకపోతే వన్ వీక్ తీసుకోండి, నో ప్రాబ్లం టైం.
లేదు ఒక
ఇంత ఆడవాళ్ళకి అన్యాయం చేసి ఇంట్లో నేను లేని సందర్భంలో వచ్చేసి చేతులు కాళ్ళు పట్టుకొని లాగుతూ ఉంటే ఎవరు ఊరుకుంటారు సార్ బయట?
మిమ్మల్ని అండి,
ఆ! అవునండి. బాగా ఇబ్బంది పెట్టారసలు.
కంప్లైంట్ ఇక్కడ ఫైల్ చేసాం సార్, కంప్లైంట్
టార్చర్ ఇక్కడికొచ్చి.
మీరు మీరు ఎవరికి చెప్పలేదా
ఇక్కడ కంప్లెయింట్ పెట్టామండి హెచ్ఆర్‌లో.
కంప్లైంట్ పెట్టాం కదా సార్,
అసలు?
పెట్టినా పట్టి
మొత్తం
అక్కడ దాకా ఎందుకు వచ్చింది ఇష్యూ?
ఆ! ఏంటి మా వేరే నంబర్ నుండి ఫోను చేయడం, బెదిరించడం అట్లా.
నో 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 అసలు మిమ్మల్ని టచ్ చేయవలసిన అవసరం ఏమొచ్చింది?
ఏమో అండి మరి
టార్గెట్ చేశారు సార్
మరి
టార్గెట్ చేశారు.
అంతే.
మీరెందుకు మీరెందుకు ఒప్పుకున్నారు?
తప్పు కదా, అది కూడా తప్పు కదా.
ఒప్పుకోలేదు సార్. అది ఒప్పుకుంటే ఎట్లా ఎందుకు వస్తుంది?
ఇంట్లోకొచ్చేవాడు సార్. పక్క పక్క క్వార్టర్సు. ఆహ్, ఉల్లిగడ్డలు కావాలి, టమాటాలు కావాలి, పచ్చిమిరపకాయలు కావాలని ఇగ వచ్చేసేవాడిగ ఇంట్లోకి.
మిస్బిహేవ్ చేయడం
పక్కన క్వార్టర్స్ గదా!
మీరు చెప్పొచ్చు కదా పక్క వాళ్ళకి,
వచ్చేసేవాడు.
పక్క వాళ్ళు
పక్క వాళ్ళు వాళ్ళే కదా సార్. ఇంకెవరున్నారు?
కింద ఉంటారు కదా.
ఆహా! అట్లెవరు లేరు సార్.
ఇట్లా లైన్లో ఉంటాయి సార్.
పక్క లైను
మా
సరే ఇంకొకళ్ళకి చెప్పొచ్చు కదా, ఇదిగోండి ఇట్లా మా ఆయన లేనప్పుడు ఇంట్లోకి వస్తున్నాడండి అని చెప్పేసి అని చెప్పొచ్చు కదా.
నాకు చెప్పారు సార్, భయపడి నాకు చెప్తే నేను కంప్లైంట్కి వెళ్ళాము.
భయపడి సార్‌కి చెప్పాను. సార్‌కి చెప్తే ఏం సార్
భయం ఏంటి అంటున్నాను, ఎందుకు భయం అంటున్నాను?
భయపెట్టాడు, ఉద్యోగం తీపిచ్చేస్తాం, ఖాళీ చేపిస్తాము ఇంట్లోంచి.
భయపెట్టారు.
ఆయనకి ఆయనకేం హక్కులు ఉంటాయి చేయించడానికి?
ఏమో అట్లనే చేశారు.
ఆయనకు ఉందట కదా సార్, పలుకుబడి ఉందంట కదా, బెదిరిస్తున్నాడు ఇప్పటికే
భయపెట్టారు. పై ఈ కంపెనీలో మొత్తం నాకే పలుకుబడుంది. నువ్వు మాట్లాడకపోతే మీ ఆయన ఉద్యోగంలో నుండి తీపిచ్చేస్తా అట్లా ఇట్లా అని చెప్పేసి బాగా బెదిరిచ్చాడు.
మొత్తం ఆయనకేనంట. అదే క్లియర్గా ఎఫ్ఐఆర్లో రాశాము ఆ రోజు.
బెదిరిస్తే చాలా రోజుల దాకా మా సార్‌కి చెప్పలేదు. తర్వాత ఇగ చెప్పాను.
ఉద్యోగంలో తీపిస్తా అని చెప్పి బెదిరిస్తున్నాడు, రాసేసాం మేము అందరం, తీపిచ్చేశారు మరి మీ చేత.
తీపిచ్చేసారు. తప్పు చేసింది వాడు సార్. ఒప్పుకున్నది వా ఆ వాడే. కేసు పెట్టారు. ఎస్ఐ సౌత్ కూడా ఒప్పుకోబట్టే సెక్షన్‌ల కిందట కేసు పెట్టారు.
ఎస్ఐ గారు రెండో తారీఖు పెడితే సార్ మేము కంప్లైంట్ పదిహేనో తారీఖు వరకు ఎంక్వైరీ చేశారండి.
ఆ!
ఇది పదహారో తారీఖు మన రిపోర్ట్ సార్. ఇదిగోండి, శ్యామ్ సుందర్ గారితో మాట్లాడినటువంటి వాయిస్ ఇది. రాజేశ్వరరావు గారు సమక్షంలో ఒప్పుకున్నాడు, మా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి కాబట్టి మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తున్నాము సాయికృష్ణ బాబు మీద, ఫార్టీ వన్ ఏ నోటీసులు సర్వ్ చేస్తున్నాం అని చెప్పి ఎస్ఐ గారి స్టేట్మెంట్ క్లియర్గా ఉంది. మన వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అది, నేను రాసుకొచ్చింది ఏం కాదు సార్, కింద సంతకాలు కూడా ఉన్నాయి. శ్యామ్ సుందర్ గారు నన్ను పిలిచారు ఆ రోజు, కేసు విత్డ్రా చేసుకో లేకపోతే నేను తీసేస్తాను ఉద్యోగం నుంచి అన్నారు. అట్లటే విత్డ్రా చేసుకుంటాను సార్, అది ఆమె సమస్య, అది నా ఉద్యోగానికి లేడీస్కి సంబంధం ఏముందని చెప్పి ఆ రోజు అడగటం జరిగింది ఇక్కడే, ఇదే సీటుగా సార్.
కాదండి రాజుగారు, నేను ఒక విషయం చెప్తాను మీకు. ఇప్పుడు మీరు ఒక చోట ఉద్యోగం చేసుకుంటున్నారు, చేసుకుంటున్నప్పుడు ఏదో బై మిస్టేక్ ఏదో జరిగింది అనుకుందాం మాట వరుస.
బై మిస్టేక్ కాదు సార్, ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నారు వాళ్ళు.
లేదు, ఏదో జరిగింది అనుకుందాం మాట వరుస. ఉద్యోగం ఏదో ఒకటి జరిగింది అనుకుందాం. అనుకున్నప్పుడు దాన్ని మీరు ఆ నాలుగు గోడల మధ్య ఉంచేసేసి దాన్ని ఎట్లోగట్ట అక్కడక్కడే సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేసుకోవాలి.
నాలుగు గోడల మధ్య
కానీ మీరు ఇట్లాగా పోలీస్ స్టేషన్లకి వాటికి వీటికి
సాల్వ్ చేయడానికే నేను ప్రిన్సిపల్ ప్రిన్సిపాల్ సార్ దగ్గరికి వెళ్ళాను సార్ సాల్వ్ చేయడానికి. ప్రిన్సిపాల్ సార్కి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు చేసిన ఎంక్వైరీ చూస్తే అసలు తల తిరిగిపోద్ది మనకు, అట్లా ఉంటుంది. ఎవిడెన్స్లన్నీ మాయం చేసి పక్కన పెట్టేసి మొత్తానికి ఏమీ లేకుండా ఫోన్ వాడలేదు, ఫోన్ నెంబర్ నాదే అని చెప్పి రాసిస్తే లిస్టు సాయికృష్ణ బాబు ఆయన మిస్టేక్లో బై మిస్టేక్లో ఒప్పుకున్నాడేమో అంటారు ప్రిన్సిపాల్ గారు. బై మిస్టేక్లో ఆయన ఫోన్ నెంబర్లా కన్ఫ్యూజ్ అయ్యారు. నేను తర్వాత మరి స్టేట్మెంట్ తీసుకుంటానండి. ఆ ఫోన్ నెంబర్ తోటి మనకి అది ఏ పేరు మీద ఉందని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి నన్ను బెదిరించారు ఆ రోజు. పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చిన వాళ్ళు మరి సీడీఆర్ పట్టుకొస్తే అయిపోద్దిగా, మా వాడికి ఫోన్ చేయలేదని క్లారిటీ వస్తుంది. అసలు అసలు మీకు ఈ కేసు గురించి ఐడియా ఉందా లేదా కనుక్కుందామని వచ్చా సార్ నేను, అంతే.
కేసు స్టడీ చేశాను మొత్తం నేను, కేసు మొత్తం స్టడీ చేశాను.
నాకైతే అన్యాయం జరిగింది. ఉమ్, మరి తీసేయడం న్యాయం అనిపించిందా సార్ మీకు? నన్ను నన్ను తీసివేయడం న్యాయం అనిపించిందా స్టడీ చేసిన తర్వాత?
ఏమండి? మరి తీసేయటం న్యాయం అనిపించడం అని చెప్పేసి అంటే ముందు కమిటీ ఫామ్ చేశారు కదా, కమిటీ రికమెండేషన్స్ మీద బేస్ చేసుకొని.
ఉమ్. అవును సార్. నన్ను బెదిరించి మరీ బెదిరించి బెదిరించి నా బెదిరింపు ఆ, చెప్పాను సార్ నేను, బెదిరింపులకు పాల్పడి స్కూల్కి రాకుండా చేశారు సార్, ఇదిగోండి నా రిజిస్టర్.
అది నాకు తెలియదు కదా, బెదిరించి చేశారని చెప్పి నాకు తెలియదు కదా, ఆ విషయం నాకు తెలియదు కదా.
ఆ, మరి మీకు ఏ రిపోర్ట్ ఇచ్చారు వాళ్ళు?
ఇప్పుడు జ ఏమండి కమిటీ రిపోర్ట్ ఇచ్చారు.
వాళ్ళు ఏ రిపోర్ట్ ఇచ్చారు అది ఒక్కటి చదివి మీరు ఎట్లా తీసుకుంటారు? కమిటీ రిపోర్టే మీకు ఇచ్చింది సార్ నేను, ఎస్ఎస్ స్టేట్మెంట్ ఉంది కదా.
అదే ఆ కమ్ కమిటీ రిపోర్ట్లోనే వాళ్ళ రికమెండేషన్స్ ఏంటి సార్ అన్నారు.
ఉమ్, ఇద్దరిని తీసేయండి అన్నారు. ఆ, మరి ఇద్దరు నన్ను తీసేయలేదు.
ముందు
నన్ను పెట్టుకోకపోతే పర్లేదు సార్, ఆయన్ని కూడా తీసేయాలి కదా.
ముందు ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నారు.
ఆయన్ని మళ్ళీ ఎందుకు రిసీవ్ రీబ్యాక్ చేశారు మళ్ళీ?
అది మేనేజ్మెంట్ నిర్ణయం. అది మేనేజ్మెంట్ నిర్ణయం తీసుకుంది, ఆయన్ని రెస్టోర్.
ఎక్కడి నుంచి వస్తుంది మళ్ళీ అది? అంటే